Baahubali సినిమాతో young rebel star Prabhas following ఏ రేంజ్లో పెరిగిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక్కడ టాలీవుడ్లో ఎంత క్రేజ్ సంపాదించుకున్నాడో బాహుబలితో దేశవ్యాప్తంగా దానికి రెట్టింపు క్రేజ్ను తెచ్చుకుని అతి తక్కువ కాలంలో నేషనల్ స్టార్గా ఎదిగిపోయాడు మన యంగ్ రెబల్ స్టార్. ఇక మనోడికి లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉంటుందో తెలిసిందే. ఇప్పుడు అతడికి బాలీవుడ్లో ఓ భామ ఫ్లాట్ అయిపోయిందట. గతంలో ప్రభాస్ను కలవడానికి తెగ ప్రయత్నించింది, కానీ చివరకు నిరాశే ఎదురైందట. ఆమె మరెవరో కాదు, ధోని హీరోయిన్ Kiara Advani. ఈ అమ్మడు ప్రభాస్కు ఓ సీక్రెట్ మెసేజ్ కూడా పెట్టిందట. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోని ఓ హీరో ద్వారా ప్రభాస్ నంబర్ సంపాదించి ఇతడికి మెసేజ్ పెట్టేసిందట. ఇంతకీ ఆ మెసేజ్లో ఏముందో తెలియదు గానీ ఈ ముద్దుగుమ్మ పెట్టిన మెసేజ్కు ప్రభాస్ రిప్లై కూడా ఇచ్చాడట. ప్రభాస్ పక్కన ఏదో ఒక సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేయడానికి ఇప్పటినుంచే ప్రభాస్ను లైన్లో పెట్టే పనిలో పడిందని కొందరు అనుకుంటుంటే, ప్రభాస్కి ఈమెకి మధ్య ఇంకేదో ఉన్నట్లు ఇంకొందరు చెవులు కొరుక్కుంటున్నారు.
Thanks for watching. Please subscribe our channel.